దాతలంతా స్పందించి రిపోర్టర్ రమేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరిన స్థానిక రిపోర్టర్లు. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండలం కుకుడ గ్రామానికి చెందిన RTI crime reporter Kotrangi Ramesh ఆరోగ్యం క్షీణించి మంచానికి పరిమితం కావడంతో వారిని పరామర్శించిన RTI live news కు కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ కబీర్ అహ్మద్, రిపోర్టర్లు లింగయ్య, రవీందర్, రాజు, శరత్ చంద్ర పరామర్శించారు. అనంతరం RTI live news జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కబీర్ అహ్మద్ మాట్లాడుతూ, కుట్రంగి రమేష్ జర్నలిస్టుగా గత 2 సంవత్సరాలుగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ నిరంతరం ప్రజలకు సేవలు అందించారు. వార్త సేకరణలో భాగంగా నిరంతరం ప్రజాప్రతినిధులకు, ప్రజలకు సహకరిస్తూ ఎన్నో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లిన తరుణంలో గత 6 నెలలుగా ఆరోగ్యం క్షీణించి 2 నెలల వరకు హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వారు ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పడంతో గత 4 రోజుల క్రితం వారి నివాసమైన కుకుడ గ్రామానికి తీసుకొచ్చారు. వారి కుటుంబ పరిస్థితి అంతంత మాత్రంగా ఉందని, వాళ్ల కుటుంబ పోషణ ఇబ్బందికరంగా మారిందని, కొట్రంగి రమేష్ కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలియజేశారు. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి. ప్రజాప్రతినిధులు, రిపోర్టర్లు, దాతలు ప్రతి ఒక్కరూ వీరి కుటుంబాన్ని పరామర్శించి ఎవరికి తోచినంత వారు ఆర్థిక సాయం చేయాలని, పేద కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
మీడియా, పత్రికా మీడియా ద్వారా తెలియజేయనిది ఏమనగా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని బెజ్జూర్ మండలం కుకుడ గ్రామానికి చెందిన మన RTI live news crime జిల్లా రిపోర్టర్ గత 6 నెలల నుండి ఆరోగ్యం క్షీణించి 2 నెలల హాస్పిటల్లో ఉన్నారు. మొత్తానికి కొట్రంగి రమేష్జీ ఇంటి పరిస్థితి బాగలేదు. నిరుపేద కుటుంబం, వీరికి చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు. ఇన్ని రోజులు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను, ఎన్నో సమస్యలను తీసి అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా రాజకీయ నాయకుల వార్తలు కూడా సేకరించి పెట్టారు. ఇప్పుడు ఈ కుటుంబానికి ఎలాంటి ఉపాధి లేక 2 నెలల నుండి ఇబ్బంది పడుతున్నారు. మీడియా రిపోర్టర్లు, సమాచార హక్కు రక్షణ చట్టం కుటుంబ సభ్యులు, RTI live news, RTI నిఘా news కుటుంబ సభ్యులు, రిపోర్టర్లు, ప్రజాప్రతినిధులు స్పందించి వీరి కుటుంబాన్ని పరామర్శించి వీరికి ఆర్థిక సాయం చేసి వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ విషయాన్ని మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాను. దయచేసి ఈ కుటుంబాన్ని ఆదుకోండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.